మేడం నమస్కారం.
సైడ్ సైడ్ భయ్యా, కొద్దిగా కొద్దిగా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు వచ్చారు. మీరు చూసుంటారు, నిన్న మొట్టమొదటి సంతకం 5 అద్భుతమైనటువంటి పథకాలని చెప్పను నేను, వరాలని చెప్తాను, పెట్టారు. ముఖ్యంగా స్పెషల్ డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తానన్నారు. అలాగే దాదాపు 17,000 మెగా డిఎస్సి ఇచ్చారు. అన్నా క్యాంటీన్ కానీ, 4,000 రూపాయల పెన్షన్ కానీ, ముఖ్యంగా ఏంటంటే భూ చట్టం అది తీసుకొచ్చి పేదవాడి దగ్గర ఉన్న భూమంతా లాక్కోవాలనుకున్నారు, అది కానీ, యువతకి స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ ఐదిటికి మంచి వరాలకి సంతకం పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని 80% మంది కోరుకున్నారు. అందుకే ఎప్పుడూ కని విని ఎరగని రీతిలో 93% ఎమ్మెల్యేలు ఈసారి గెలిచారు అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా 151 సీట్లు వచ్చినటువంటి ఒక సైకో ఈరోజు ఆ మధ్యలో 5 ఎగిరిపోయి 11 మిగిలింది. ఆ 5 పంచభూతాలను పూర్తిగా ఆక్రమించుకున్నారు. భూమి, నేల, గాలి, మొత్తం నీళ్లు అన్నీ ఆక్రమించేసి మనుషుల్ని చిత్రవద చేసేశారు. అది ప్రజలు గమనించారు కాబట్టి ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. మేమెవ్వరం కూడా కక్ష సాధింపు చర్యలు చేయదలుచుకోలేదు. ఖచ్చితంగా పరిపాలన మీద దృష్టి పెట్టాలనుకున్నాం. అలాగే ఆయన టీంలో నన్ను ఒక మెంబర్ చేసినందుకు ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు.
మీకు ఏ శాఖ ఇద్దామని అనుకుంటున్నారు? మీకేమైనా అవగాహన ఉందా మీ శాఖ పైన?
ఆయన ఇచ్చాక తెలుస్తుంది, నాకు ముందు చెప్పమంటే ఎలా చెప్తాను,
మీకు ఇచ్చే శాఖ మీద మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలనుకుంటున్నారు? ఏ శాఖ ఇచ్చినా
శాఖ వచ్చాక చెప్తాను ఏం చేయాలనుకున్నది.
అంటే ఏ శాఖ ఒక ఇప్పుడు రెవెన్యూ అవ్వచ్చు, గిరిజన శాఖ అవ్వచ్చు, శిశు సంక్షేమం అవ్వచ్చు, దాని మీద.
ఏదైనా శక్తి వంచన లేకుండా పనిచేస్తాం, త్రికరణ శుద్ధితో పనిచేస్తాం. ఏ శాఖ ఇచ్చినా ఆ శాఖకు న్యాయం చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం. Thank you.